హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel sravanthikankati's world. ఈరోజు మొక్కజొన్నలతోటి వడలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా పైన క్రిస్పీగా, లోపల స్పాంజీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వడలు ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికి నేను 3 మొక్కజొన్న కంకులు తీసుకున్నాను. అవి స్వీట్ కార్న్ కాదండి, మన సీజన్లో వచ్చే కంకులు. ఇలా ఒలుచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మొక్కజొన్నల్ని ఒక మిక్సీ జార్లో సగం వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 7-8 ఎల్లిపాయలు, అలానే మీ కారానికి తగినన్ని పచ్చిమిర్చి, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మరీ పేస్ట్గా కూడా పట్టుకోవద్దు, కాస్త బరకగానే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలానే కొద్దిగా కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, బైండింగ్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా వడల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇవి కాలడానికి కాస్త టైం పడుతుందండి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, కాసేపటికి అవి పైకి తేలినాయి. ఇప్పుడు వాటిని టర్న్ చేసుకొని కాస్త డార్క్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒకసారి నేను చేపించిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.